పట్లో విజయవాడకు చేరుకోనున్నారు. ఢిల్లీ నుంచి గన్నవరం విమానాశ్రయానికి రానున్నారు. అక్కడి నుంచి రోడ్డు మార్గం ద్వారా ఉండవల్లిలోని చంద్రబాబు నివాసానికి వెళతారు. చంద్రబాబు నివాసంలో అమిత్ షాకు విందు ఏర్పాటు చేశారు. ఇందులో deputy C M Pawan Kalyan, A P B J P chief Purandeswari పాల్గొంటారు. రేపు ఎన్డీఆర్ఎఫ్ వ్యవస్థాపక దినోత్సవంలో పాల్గొనున్నారు. అక్కడ పదవ బెటాలియన్ క్యాంపులను ప్రారంభించనున్నారు. మరి కాసేపట్లోనే అమిత్ షా ఆంధ్రప్రదేశ్ చేరుకోబోతూ ఉన్నారు. అక్కడ చంద్రబాబు ఇంట్లో విందు ఏర్పాటు కూడా చేసినట్టుగా తెలుస్తోంది. అయితే ఇందులో డిప్యూటీ సీఎం పవన్ కల్యాణ్, అదేవిధంగా ఏపీ బీజేపీ చీఫ్ పురందేశ్వరి కూడా పాల్గొనబోతూ ఉన్నారు. మరి అమిత్ షా టూర్ కి సంబంధించినటువంటి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రవిచంద్ మనకు అందిస్తారు. రవిచంద్.
సంధ్య, మరి కొద్ది నిమిషంలోనే గన్నవరం ఎయిర్పోర్ట్ లో అమిత్ షా దిగబోతున్నారు. అక్కడ భారీ ఎత్తున స్వాగత సత్కారాలు పలకడానికి కూడా ఆంధ్రప్రదేశ్ మంత్రులంతా కూడా అక్కడికి చేరుకున్నారు. టీడీపీ తరఫున, అదేవిధంగా కూటమి తరఫున దాదాపు పదమూడు మంది నేతలు అక్కడ ఎయిర్పోర్ట్ లో ఘన స్వాగతం పలకడానికి వెయిట్ చేస్తున్నారు. నారా లోకేష్ ఆధ్వర్యంలో అందరూ కూడా అక్కడ ఉన్నారు. కొద్ది క్షణాల్లోనే ఆయన అక్కడ దిగబోతున్నారు. అక్కడి నుంచి రోడ్డు మార్గం ద్వారా చంద్రబాబు నివాసానికి చేరుకుంటారు. ఏదైతే అమిత్ షా గౌరవార్థం ముఖ్యమంత్రి చంద్రబాబు ఈ రోజు విందు ఏర్పాటు చేశారో ఆ విందుకి ప్రముఖులంతా కూడా హాజరవుతున్నారు. కూటమికి సంబంధించిన కీలక నేతలు హాజరవుతున్నారు. ఏదైతే పవన్ కళ్యాణ్, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ జనసేన అధినేత హాజరవుతున్నారు. అదేవిధంగా ఏపీ బీజేపీ చీఫ్ దగ్గుబాటి పురందేశ్వరి కూడా ఈ డిన్నర్ సమావేశానికి హాజరవబోతున్నారు. అదేవిధంగా కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కూడా ఇక్కడ హాజరవబోతున్నారు. రాష్ట్రానికి సంబంధించిన శ్రీనివాస్ వర్మ ఏదైతే కేంద్ర మంత్రిగా ఉన్నారు ఆయన కూడా హాజరవబోతున్నారు. పలువురు కీలక నేతలంతా కూడా ఈ ఈ విందు సమావేశానికి హాజరవబోతున్నారు. రాష్ట్రంలో తాజా రాజకీయ పరిణామాలపై కూడా ఇక్కడ చర్చించబోతున్నారు. అదేవిధంగా నిన్ననే కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ సంబంధించిన కీలక అంశంపై ఏదైతే విశాఖ ఉక్కు సంబంధించి భారీ ఎత్తున వితరణ ప్రకటించింది, సహాయం ప్యాకేజీ ప్రకటించింది. ఈ నేపథ్యంలో అమిత్ షా ఘన ఘన సన్మానం చేయాలని కూడా కూటమి నేతలు భావిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఎక్కడ చూసినా కూడా విజయవాడ ఏదైతే దారి పొడుగునా గన్నవరం నుంచి చూస్తే కనుక ఎక్కడ చూసినా హోర్డింగ్స్ అయితే ఏర్పాటు చేశారు.
రవిచంద్,
ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఏ విధంగా ఆంధ్రప్రదేశ్ కి సహకరిస్తుంది దాన్ని కృతజ్ఞత చెప్పాలని కూడా నిర్ణయించుకున్నారు. ఈ నేపథ్యంలోనే మరి కాసేపట్లో చంద్రబాబు నివాసానికి రానున్న అమిత్ షాకు ఘనంగా సత్కరించాలని కూడా కూటమి నేతలు నిర్ణయించారు. సంధ్య,
అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అమిత్ షా తొలిసారి ఏపీలో పర్యటిస్తూ ఉన్నారు. ఇది పొలిటికల్ గా ఏ రకంగా ఈ పర్యటన ఉండేటువంటి అవకాశం ఉందంటే ఏం చెప్తారు?
అంటే డెఫినెట్ గా ఎందుకంటే అమిత్ షా ప్రత్యేకంగా ఆ చంద్రబాబు నివాసానికి వస్తున్నారు. ఎందుకంటే కూటమి వచ్చిన తర్వాత ఏడు నెలల్లో పరిపాలన జరుగుతుంది ఆంధ్రప్రదేశ్ లో. కానీ ఇచ్చిన హామీలన్నీ కూడా అమలు జరిపారు. ఎందుకంటే ఎన్నికల ముందు తక్షణం బీజేపీ, టీడీపీ, జనసేన మూడు పార్టీలు పొత్తు పెట్టుకున్నాయి, హామీలు కూడా ఇచ్చాయి. హామీలన్నీ అమలు చేసే దిశగా ఆ ప్రభుత్వం పయనిస్తూ ఉంది. ఇప్పటికే చాలా వరకు హామీలు అమలు చేశారు. మరికొన్ని హామీలు ఈ ఫైనాన్షియల్ ఇయర్ లో అమలు చేస్తామని చెప్తున్నారు.
Okay
ఈ విధంగా కూటమి మీద నమ్మకం ఉంచి ప్రజలకు న్యాయం చేస్తున్నామని భావిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఏదైతే ఆంధ్రప్రదేశ్ విభజన సమస్యలకు సంబంధించి కూడా అమిత్ షా కొన్ని పరిష్కరించేందుకు హామీ ఇస్తున్నట్టు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో చంద్రబాబు కూడా ఈ సమస్యలన్నీ కూడా అమిత్ షా దృష్టికి తీసుకొస్తారు. రెండు రాష్ట్రాల మధ్య ఉన్న సమస్యలను పరిష్కరిస్తామని చెప్తున్నారు.
okay
అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తులో కూడా అనేక విధాలుగా ఆదుకునేందుకు కూడా అమిత్ షా సహకారం ఉంటుందని కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం భావిస్తూ ఉంది.
right right Ravichand.
సంధ్య.